విశ్వంలో మరో కొత్త గ్రహాన్ని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. భూమికి కేవలం 12 కాంతి సంవత్సరాల దూరంలోని ఓ నక్షత్రం కక్షలో పరిభ్రమిస్తున్న ఆ గ్రహాన్ని జేమ్స్ వెబ్ టెలిస్కోప్ సాయంతో గుర్తించారు. మన బృహస్పతితో అనేక సారూప్యతలను ఆ భారీ గ్రహం కలిగి ఉండటంతో దీన్ని సూపర్ జూపిటర్గా శాస్త్రవేత్తలు అభివర్ణిస్తున్నారు.
సౌర కుటుంబానికి చేరువలో భూమికి 12 కాంతి సంవత్సరాల దూరంలోని ఎప్సిలాన్ ఇండియే అనే నక్షత్ర కక్షలో మానవాళికి తెలియని కొత్త గ్రహాన్ని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఆ నక్షత్రంతో పాటు ఆ గ్రహం 350 కోట్ల ఏళ్ల క్రితం ఏర్పడ్డాయి. అంటే సౌర కుటుంబం కన్నా దాదాపు 100 కోట్ల ఏళ్ల చిన్నవి. చాలా అంశాల్లో ఆ గ్రహం మన బృహస్పతిని పోలి ఉంది. అయితే పరిమాణంలో అది చాలా పెద్దగా ఉండటంతో దాన్ని సూపర్ జూపిటర్ గా పిలుస్తున్నారు శాస్త్రవేత్తలు. సూపర్ జూపిటర్ కూడా పూర్తిగా హైడ్రోజన్తో నిండి ఉండి అత్యంత చల్లని వాతావరణాన్ని కలిగి ఉంది. అత్యంత శక్తివంతమైన జేమ్స్ వెబ్ టెలిస్కోప్ తో ఆ ప్లానెట్ ను పరిశోధకులు గుర్తించారు. ఆ గ్రహం ఫోటోలను సేకరించిన Max Planck Institute for Astronomy team ఆ వివరాలను నేచర్ జర్నల్లో ప్రచురించింది. సూపర్ జూపిటర్ వ్యాసం బృహస్పతికి సమానం. ఇది కూడా పూర్తిగా హైడ్రోజన్తో నిండి ఉంది. అయితే ద్రవ్యరాశిలో బృహస్పతి కన్నా ఆరింతలు ఎక్కువ. దాని నక్షత్రం చుట్టూ పరిభ్రమించేందుకు సూపర్ జూపిటర్ కు దాదాపు 250 ఏళ్లు పడుతుంది. భూమి సూర్యుడి మధ్య దూరం కన్నా ఆ గ్రహానికి దాని నక్షత్రానికి మధ్య దూరం 15 రెట్లు ఎక్కువ. మనకు అతి సమీపంలోనే ఉండటంతో సూపర్ జూపిటర్పై పరిశోధనలు ఎంతో సులభంగా చేయవచ్చని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. భారీ గ్రహాల ఏర్పాటుతో పాటు అట్మాస్ఫెరిక్ క్యారెక్టరైజేషన్, భౌతిక రసాయన శాస్త్రాలన్నింటినీ అధ్యయనం చేయడానికి ఇది ఎంతో ఉపకరిస్తుందని చెబుతున్నారు. ఎప్సిలాన్ ఇండియే నక్షత్రాన్ని దక్షిణ హెమిస్ఫియర్ ప్రాంత దేశాల నుంచి నేరుగా కంటితో కూడా చూడవచ్చని వెల్లడించారు. ఆ గ్రహాన్ని కనుగొనడంలో జేమ్స్ వెబ్ టెలిస్కోప్ సామర్థ్యం మరోసారి నిరూపితమైందని, భవిష్యత్తులో సౌర కుటుంబ పరిసర ఖగోళ ప్రాంతాల్లోని మరిన్ని చిన్న గ్రహాలను కూడా కనుగొనే అవకాశం ఏర్పడిందని శాస్త్రవేత్తలు వివరించారు.